అందరికీ నమస్కారం. ఈరోజు మంగళవారం వైశాఖ మాసంలో విశిష్టమైనటువంటి ఈ యొక్క ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత నరసింహస్వామి వారి స్వయంభూ ఇక్కడ వెలసినటువంటి ఈ క్షేత్రాన్ని దర్శించాం. వల్లి దేవసేన షణ్ముఖ స్వామి వారికి కళ్యాణం కూడా ఈ యొక్క దేవస్థానం సిబ్బంది చేశారు. ఇప్పుడు రథోత్సవంలో కూడా రాజానగరం నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లా నుంచి జనసేన పార్టీ తరఫున కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి రథోత్సవం కార్యక్రమం కూడా చేసుకున్నాం. ఎంతో అద్భుతమైన కార్యక్రమం ఇది, ఆధ్యాత్మికమైన కార్యక్రమం. దేశ సౌభాగ్యం కోసం, దేశ శాంతి భద్రత కోసం, దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం ఖచ్చితంగా భారతదేశం జీడిపిలో రెండో స్థానాన్ని అధిగమించాలని ఈ యొక్క పూజలు, అభిషేకాలు, అర్చనలు కూడా చేయడం జరిగింది. స్వా వల్లి దేవసేన షణ్ముఖ స్వామి వారికి కూడా కళ్యాణం కూడా చేయడం జరిగింది. రథోత్సవంలో కూడా పాల్గొన్నాం. ఇదంతా జనసేన నాయకులు పూర్వజన సుకృతంగా భావించి చాలామంది సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎంతో యొక్క విశిష్టత కలిగినటువంటి క్షేత్రం. మంగళవారం మంచి బ్రహ్మాండమైన రోజు, వైశాఖ మాసం. ఇలాంటి రోజు మీరు దర్శనం రావడం కూడా చాలా విశేషం అని చెప్పేసి ఇక్కడ దేవస్థానం ప్రధాన అర్చకులు వారు కూడా తెలియజేశారు. చాలా సంతోషంగా ఉంది. రథోత్సవ కార్యక్రమాన్ని కూడా ఇచ్చారు. ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా మంచి పవన్ కళ్యాణ్ గారు అని అంటే వారి ప్రేమతోని, అభిమానంతోని, గౌరవంతోని, అదే మోడీ గారి నాయకత్వం కూడా బలపడాలని, దేశ శాంతి భద్రత కోసం ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో దేవస్థానం సిబ్బంది, స్థానిక ప్రజలు, స్థానిక నాయకులు, అధికారులు అందరూ కూడా మాకెంతో వెన్నంటి ఉండి సపోర్ట్ ఇచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రాజానగరం నియోజకవర్గ ప్రజలు కూడా సుభిక్షంగా, సంతోషంగా అభివృద్ధి చెందాలి, ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకున్నాం. ఈ యొక్క ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా మా యొక్క రాజానగరం నియోజకవర్గం ప్రజలందరి తరఫున ఈ యొక్క పూజలు, అర్చనలు, అభిషేకాలు కూడా జరిగినాయి. ముఖ్యంగా మా అందరికీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వల్లి దేవసేన షణ్ముఖ స్వామి వారివి, అదేవిధంగా స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి, నరసింహస్వామి వారి కూడా పూర్తి అను పరిపూర్ణ అనుగ్రహం రాజానగరం నియోజకవర్గ ప్రజలపైన, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన, అలాగే భారతదేశ యావత్ ప్రజానీకాని పైన, సమస్త జీవరాశుల పట్ల ప్రేమ, దయ, కరుణ ఉండి శాంతియుతంగా, ప్రేమయుతంగా దేశం ముందడుకు వెళ్ళి జీడిపిలో రెండవ స్థానం సాధించాలని చెప్పి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారత్ మాతా కి, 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 భారత్ మాతా కి. వట్రవేలు.